Hello guys, welcome back to our channel. I'm S mechanicbasha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ hero Honda passionpro వెహికల్కి ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అయితే రిపేర్ అయితే చేస్తున్నాము. సో మన బైక్లో ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అనేవి పాడైపోయాయని చెప్పేసి ఎలా అర్థమవుతుంది, వీటిని ఎలా రిపేర్ చేసుకోవాలి, ఇవి రిపేర్ చేసుకోకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వీటి గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ షాక్ అబ్జర్వర్స్ అనేవి ఫ్రంట్ సైడ్ మనకి డ్యామేజ్ అయ్యాయని చెప్పేసి, రిపేర్ అయ్యని చెప్పేసి ఎలా అర్థమవ్వాలి. సో మన బైక్ మనకి వెళ్తున్నప్పుడు గుంతలో పడినప్పుడు సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది, అదేవిధంగా హార్డ్గా ఉంటుంది అండ్ ఆ ఫీల్ అర్థమైపోతుంది మనకి. ఏదైనా స్పీడ్ బ్రేకర్ ఎక్కించి లేకపోతే గుంతలో పడినప్పుడు టక్ టక్ అని చెప్పేసి సౌండ్ వస్తూ ఉంటుంది అండ్ అంత స్మూత్నెస్ అనేది ఉండదు, బాగా హార్డ్గా ఉంటుంది వెళ్ళేటప్పుడు. అలాంటప్పుడు మనకి ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అనేవి కంప్లీట్గా డ్యామేజ్ అని చెప్పేసి అర్థం అర్థం చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్, వీటిని మనము రిపేర్ చేసుకోకపోతే ఏమవుతుంది? ఆబ్వియస్లీ అండి, వీటిని మనం రిపేర్ చేసుకోకపోతే ఏమవుతుందంటే కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా దిగిపోతుంది. అదేవిధంగా ఈ ఫోర్క్ రాడ్స్ ఉన్నాయి కదా, ఈ ఫోర్క్ రాడ్ అనేవి డ్యామేజ్ అయిపోతాయి. ఈ ఫోర్క్ రాడ్ అని డ్యామేజ్ అయిందంటే కంప్లీట్గా వీటిని రీప్లేస్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. There is no alteration. So దానికి ఆల్టరేషన్ వర్క్ కూడా చేసుకోలేము, కొత్త వేసుకోవాలి, అప్పుడు రిపేర్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది. సో అందుకోసము జస్ట్ మనకి లోపల వచ్చే స్ప్రింగ్స్ అనేవి పాడై పాడైపోయినప్పుడు వాటిని రీప్లేస్ చేసుకున్నామంటే సింపుల్గా వర్క్ అనేది అయిపోతుంది. ఈ బండికి వచ్చేసి ఇప్పుడు లోపల ఉండే స్ప్రింగ్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయి, సో దాన్ని అయితే చేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంది, ఎందుకంటే అక్కడ ఆయిల్ సీల్స్ వస్తాయి, ఆయిల్ సీల్స్ అనేవి ఫెయిల్ అయిపోయినాయి, దానివల్ల ఆయిల్ కూడా బయటికి కొట్టేస్తూ ఉంది, దాన్ని కూడా మార్చేసుకోవాలి. ఈ ఆయిల్ సీల్ ఫెయిల్ అయినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉండే ఆ ఫోర్క్ ఆయిల్ అంతా కూడా బయటికి కొట్టేస్తుంది. ఆ బయటికి కొట్టేసినప్పుడు మనకి ఆ షాక్ అబ్జర్వర్స్ అనేవి వీక్ అయిపోతాయి, దానివల్ల కూడా ఆ స్ప్రింగ్స్ అనేవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఆయిల్ సీల్స్ కూడా మార్చేసుకుంటున్నాం ఇప్పుడు. ఈ బైక్కి కంప్లీట్గా ఇప్పుడు ఆయిల్ సీల్స్ చేంజ్ చేసాము, ఆయిల్ రీఫిల్లింగ్ చేసాము అండ్ స్ప్రింగ్స్ అనేవి మార్చేసాము. ఇది వచ్చేసి ఫోర్క్ ఆయిల్ అనమాట. ఈ ఫోర్క్ ఆయిల్ అనేది కరెక్ట్ మనకి ఐడియా ఉంటుంది ఎంత వేసుకోవాలని చెప్పేసి. యాక్చువల్గా లైక్ దీనికి ఫోర్క్ ఆయిల్ అయితే ఈచ్ రాడ్లో కూడా వన్ ఫిఫ్టీ ఎంఎల్ అనేది వేయాలన్నమాట. వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎగ్జాక్ట్గా వేసుకోవాలి. అండ్ మనకు వచ్చే బాక్సెస్ వచ్చేసి ఆ బాటిల్స్ వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్ ఏదో వస్తుంది. మనం యాక్చువల్గా కొలత ప్రకారం వన్ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోవాలి. మనకు అలవాటే కాబట్టి అలాగే డబ్బా నుంచి పోర్ అయితే చేసుకుంటున్నాము, ప్రాబ్లం ఏం లేదు. వన్స్ మనకి ఫోర్క్ ఆయిల్ వేసేసిన తర్వాత స్ప్రింగ్స్ అనేది దించేసుకొని ఆ పైన ఏదైతే నట్ వస్తుందో ఆ నట్ని ఫిక్స్ చేసుకోవాలి. అండ్ నట్ ఫిక్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే థ్రెడ్స్ అనేవి మిస్ అవ్వకుండా ఓవర్ టైట్ చేయకుండా లెవెల్గా టైట్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు స్ప్రింగ్ వేసేసాము అండ్ బుష్ వేసేస్తున్నాము. బుష్ వేసేసి పైన నట్ అనేది ఫిట్ చేస్తున్నాము. అండ్ బోత్ రాడ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనికి బండికి అయితే ఎక్కించేయాలి. అండ్ మనకి ఫోర్క్ రాడ్స్ అనేవి ఇన్ టైంలో మనం రిపేర్ చేసుకోకపోతే వచ్చే అదర్ ప్రాబ్లమ్స్ ఏంటి చూడండి. మనకి ఫోర్క్ రాడ్స్ అనేవి ఇన్ టైంలో వాటిని రిపేర్ చేసుకోకుండా అలానే వాడుతున్నామంటే మోస్ట్ ఆఫ్ the time మనకి ఫోర్ కప్స్ పోతాయి. అంటే ఫోర్ కప్స్ కూడా ఓపెన్ చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి వైబ్రేషన్ అనేది ఎక్కువ అయిపోతుంది. థర్డ్ థింగ్ వచ్చేసి బండి మన కంట్రోల్లో ఉండదు. ఇన్ కేస్ లైక్ హై స్పీడ్లో ఉన్నామంటే బండి మన కంట్రోల్లో ఉండదు. సో యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. And and other other things కూడా వస్తుంటాయి. లైక్ మనకి హ్యాండ్ పెయిన్స్ కానివ్వండి, అలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీన్ని ఇన్ టైంలో మనం రిపేర్ చేసుకున్నామంటే తక్కువ కాస్ట్లో అయితే అయిపోతుంది. ఇప్పుడు ఈ బైక్ వచ్చేసి మనకి ఏదైతే ఫోర్ కప్స్ ఉన్నాయో ఫోర్ కప్స్ మంచిగానే ఉన్నాయి. అందుకని జస్ట్ మనము ఈ ఫోర్ రాడ్స్ని రిపేర్ చేసేసుకొని ఆ రీఫిక్స్ అయితే చేసేస్తున్నాము. ఎక్కిచ్చేసి లెవెల్గా టైట్ అయితే చేసుకుంటున్నాము, ఓవర్ టైట్ చేయకుండా. అండ్ పైన అయితే నెట్స్ అనేవి ఫిక్స్ చేసాము. ఇప్పుడు మడ్గడ వేసేస్తున్నాము. అండ్ ఈ బైక్ వచ్చేసి ఎక్కువగా పొలాల్లో తిరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఖచ్చితంగా ముందర ఫ్రంట్ షాక్ అబ్జర్స్, అదేవిధంగా బ్యాక్ షాక్ అబ్జర్స్ కొంచెం మోపు ఎక్కువగా మోస్తుంది కాబట్టి త్వరగానే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అండ్ టైం టు టైం వీటిని రీప్లేస్ చేసుకుంటూ ఉండాలి. అండ్ that నేను సజెస్ట్ చేసేది ఏంటంటే షాక్ అబ్జర్స్ అనేవి one time recondition is good, second time అనేది కొత్తవి షాక్ అబ్జర్స్ వేసుకోవడం బెటర్. ఇది వచ్చేసి బ్యాక్ బ్రే బ్యాక్ షాక్ అబ్జర్స్. ఫ్రంట్ అంటే మనకి స్ప్రింగ్సే పోతాయి కాబట్టి స్ప్రింగ్స్ అనేవి యాక్చువల్గా మనం మార్చుకుంటూ ఉన్నామంటే సరిపోతుంది. కానీ ఆ స్ప్రింగ్స్ని మనం ఇన్ టైంలో మార్చుకోకపోతే ఫోర్క్ రాడ్స్ ఫెయిల్ అవుతాయి. ఫోర్క్ రాడ్స్ అంటే అక్కడ గీతలు పడిపోతాయి. ఆ గీతలు పడినప్పుడు అక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల front shock absorbers just springs అనేవి మనం ఎన్నిసార్లు కావాలంటే ఎన్నిసార్లు మార్చుకోవచ్చు. కానీ ఫోర్క్ రాడ్ మీద గీతలు పడితే మాత్రం ఖచ్చితంగా వాటిని కొత్తవి అయితే రీప్లేస్ చేసుకోవాలి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది బైక్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కస్టమర్ దాన్ని water wash, seat covers and remaining works అని చేయించుకుంటా అని చెప్పారు. జస్ట్ మన వర్క్ వచ్చేసి ఆ ఫ్రంట్ పోర్షన్ కాబట్టి ఫ్రంట్ పోర్షన్ చేసేసి కస్టమర్కి బండి అయితే డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని అయితే బయటికి దింపేసి ట్రయల్ అయితే వేయడం జరుగుతుంది. ఫస్ట్ మన తమ్ముడు షఫీ వచ్చేసి దాన్ని చెక్ చేస్తాడు. చెక్ చేసిన తర్వాత డాడీ మళ్ళీ దాన్ని ట్రయల్ వేసి కరెక్ట్గా లేదా ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారనమాట. సో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Acharya street, Nellore. నా కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ చేయండి. Thank you for watching.